సంక్రాంతి పండుగ వచ్చిందంటే చాలు విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని కృష్ణావారి సెంటర్ సందడి వాతావరణంలో నెలకొంటుంది. దీనికి కారణం లేకపోలేదు. ఎప్పుడూ ప్రజల సమస్యల మీద నిత్యం పోరాడే సిపిఐ నాయకులు ఇక్కడ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఇక్కడ ఉన్న పేద ప్రజలకు, ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు చీరల పంపిణీతో పాటు పండ్ల పంపిణీ కార్యక్రమం కూడా భారీ ఎత్తున నిర్వహిస్తారు. ఈసారి విశేషం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేయర్ రాయన భాగ్యలక్ష్మి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పేదలకు చీరలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ పాపులర్ షూ మార్ట్ అధినేత చుక్కపల్లి అరుణ్ కుమార్, అదేవిధంగా ప్రశాంతి హాస్పిటల్ డాక్టర్ రవీంద్ర తదితరులు పాల్గొని ఈ చీరల కార్యక్రమానికి సహకరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్, అదేవిధంగా నగర కార్యదర్శి జి కోటేశ్వరరావు, అదేవిధంగా నగర నాయకులు కేవి భాస్కర్ రావు, అదేవిధంగా స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వికలాంగులు, అదేవిధంగా వృద్ధులు చీరలు, పండ్లు తీసుకొని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
సిపిఐ ప్రధాన నాయకులు అందరూ ఈరోజు కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ సంక్రాంతి సంబరాలు కార్యక్రమాల్లో నన్ను కూడా భాగస్వామ్యం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి అందరి ఇళ్లలో ఆ భగవంతుని ఆశీస్సులతో ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఉండాలి. అందరికీ ఈ సంవత్సరం మంచిగా వాళ్ళు మనోఫలం సిద్ధించే విధంగా భగవంతుడి ఆశీస్సులతో అందరి ఇళ్లలోన సంక్రాంతి సంబరాలు మెండుగా జరగాలి. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే.
సంక్రాంతి సంబరాల సందర్భంగా విజయవాడ నగర ప్రజానీకానికి సిపిఐగా సంక్రాంతి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి ప్రజలందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా కులాలకు మతాలకు అతీతంగా ఈ సంవత్సరం అంతా కూడా గత సంవత్సరం కరువు అతివృష్టిలతోటి రైతాంగం నష్టపోయినటువంటి నేపథ్యం, రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటానికి ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే సంక్రాంతి సంబరాలని 58వ డివిజన్ శాఖ సింగనగర్ నిర్వహిస్తుంది. ప్రత్యేకించి పాపులర్ గ్రూప్ సంస్థల అధినేత అరుణ్ కుమార్ గారు, పూజ్యులు స్వర్గీయ చుక్కపల్లి పిచ్చయ్య గారి స్మారకార్థం ఆ సేవా తత్పరత కొనసాగుతూ ఉన్నది. వారికి ఈ సందర్భంగా సిపిఐగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో ప్రశాంతి హాస్పిటల్స్ అధినేత డాక్టర్ రవీంద్ర గారు, తదితర ప్రశాంతి గారు లాంటి డాక్టర్స్ ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు ఏమొచ్చినా కూడా సింగనగర్ ప్రాంతంలో వరదలు వచ్చినా, ఉప్పెన వచ్చినా, కోవిడ్ వచ్చినా, లేదా అనేక రకాలుగా ప్రజలు ఈతి బాధలు ఎదుర్కొంటున్నటువంటి సమయంలో ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి సేవ దాతల సహకారంతో అనిర్వచనీయం. అది ఏ రాజకీయ పార్టీ కూడా సిపిఐతో పోటీ పడలేదని చెప్పేసి మేము సగర్వంగా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఈ రాజకీయ ఉపన్యాసం కానప్పటికీ చేసినటువంటి సేవల్ని చెప్పుకోవటంలో తప్పులేదు. దాతల సహకారంతో ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించాము. రాబోయేటువంటి కాలంలో ఒక మంచి మార్పు కోసం, ఒక మంచి పరిపాలనా దక్షుణ్ణి, ఒక మంచి ప్రజాస్వామ్యాన్ని పరిడవిల్లేటువంటి విధంగా ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి రాబోయేటువంటి అతి త్వరిత కాలంలో ఎన్నికలు రాబోతున్నటువంటి సమయంలో మనం సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా మతం పేరుతో, కులం పేరుతో దేశాన్ని, రాష్ట్రాన్ని విభజించాలనుకునేటువంటి వాళ్ళకి గొడ్డలి పెట్టు కావాలి ప్రజల యొక్క నిర్ణయాలు. కాబట్టి సెక్యులరిజానికి పెద్దపీట వేసి ప్రజలందరూ కూడా సంక్రాంతి సంబరాలు పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుతూ thank you.
శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా రాబోయేటటువంటి కాలంలో సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆకాంక్షిస్తూ, గతం కంటే కూడా రాబోయేటటువంటి వర్తమాన కాలంలో మనం వ్యక్తిగతంగా ప్రతి ఒక్కళ్ళు వారి కుటుంబాలు అభివృద్ధి చెందాలని, అదే పద్ధతిలో నగరం కూడా సమగ్రాభివృద్ధి చెందాలని చెప్పి నగర సమగ్రాభివృద్ధి కాంక్షించేటటువంటి వారు, నగర సమగ్రాభివృద్ధి కోసం పాటుపడేటటువంటి వారికి రాబోయేటటువంటి కాలంలో బాధ్యతలు అప్పజెప్పవలసినటువంటి బాధ్యత కూడా ప్రజలందరి పైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, 58వ డివిజన్ సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఏటా కూడా నేను సైతం మేము సైతం అన్నట్టుగా వారు సహకార కార్యక్రమాలు చేపడతారు. దాంట్లో భాగంగా పేదలందరికీ చీరల పంపిణీ, వస్త్రాల పంపిణీ కార్యక్రమం చేపట్టినటువంటి సిపిఐ 58వ డివిజన్ శాఖ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి నగర ప్రజలకు, వీక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
38వ డివిజన్లో మన సిపిఐ మిత్రుడు భాస్కరరావు గారి నాయకత్వాన, సిపిఐ పార్టీ నాయకత్వాన ఆధ్వర్యాన సంక్రాంతి సంబరాలు కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా పేద మహిళలకి, వృద్ధ మహిళలకి, వికలాంగులకి సహాయం చేయమని మన పార్టీ వారు అడగటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పాపులర్ మార్ట్ గత 12 సంవత్సరాల నుంచి ఇదే కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాము. సహాయ కార్యక్రమంగా ఈ రోజున మేము ఒక 150 శారీస్ ఇవ్వడానికి అంగీకరించి అవి ప్రొక్యూర్ చేసి వారికి అందించడం జరిగింది. ఈ రోజున గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం ప్రారంభం జరిగింది. దానికి భాస్కర్ గారిని, ఇతర మిత్రుల్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. అదే సందర్భంలో డాక్టర్ ప్రశాంతి హాస్పిటల్స్ వారు కూడా మా సహకారం అందించడం వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మా చేయూత ఉంటుందని ప్రామిస్ చేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
Party వాళ్ళు జరుపుతున్నటువంటి ఇటువంటి కార్యక్రమం చాలా కాలంగా జరుగుతుందని చెప్పారు. మేము ఇప్పుడు ఫస్ట్ టైం మమ్మల్ని ఇట్లా ఇన్వైట్ చేయడం, మేము పాల్పంచుకోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉందండి ప్రజలతో ఇట్లా షేర్ చేసుకోవటం ఆనందాన్ని. ఈ భోగి, సంక్రాంతి, కనుమ రోజుల్లో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా మా సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాము. జనాలు కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది వచ్చినా దగ్గరలోనే హాస్పిటల్ కూడా పెట్టాము చూపించుకోవడానికి.
రోజున సిపిఐ 58వ డివిజన్ ఆధ్వర్యంలో కృష్ణా హోటల్ సెంటర్ హోచిమిన్ భవన్ వద్ద సంక్రాంతి పండుగ సంబరాలు చేసుకుంటున్న సందర్భంగా ఈ ప్రాంత పేదలకు, వృద్ధులకు, వికలాంగ మహిళలకు అందరికీ కూడా చీరలు, పళ్ళు కూడా పంచిపెడుతున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, నిన్న అరుణ్ గారు చెప్పినట్టుగా గత 12 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంత ప్రజలకు కేవలం ధర్నాలు, పోరాటాలు కాకోకుండా ఏదో విధంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మరి ప్రజల సహకారంతో, దాతల సహకారంతో ఈ కార్యక్రమము నిర్విరామంగా మా యొక్క 58వ డివిజన్ కార్యకర్తల అండదండలతో, నగర నాయకుల అండదండలతో కూడా మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. మేము చేసే ఈ కార్యక్రమానికి మా నగర నాయకులైనటువంటి దోనేపూడి శంకర్ గారు కానీ, అలాగే జి కోటేశ్వరరావు కానీ, ఇతరత్ర అందరూ కూడా వెనక ఉండి ప్రోత్సహించి ముందుకు నడిపిస్తున్నారు. కరోనా టైంలో కూడా మేము అనేక సేవా కార్యక్రమాలు చేశాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రాంత పేద విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు, అలాగే స్వీట్స్ కూడా పంపిణీ చేస్తున్నాము. ఏదో రకంగా ఎప్పుడూ కూడా ప్రజలకి ఉపయోగపడతామని చెప్పేసి విన్నవించుకుంటూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మీ అందరూ కూడా మాకు వెన్నంటి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న అందరికీ కూడా నగర నాయకులు కానీ, అలాగే మా నాయకులు కానీ, కార్యవర్గ సభ్యులు, కార్యదర్శి వర్గ సభ్యులందరికీ కూడా, మహిళలకి, అలాగే హాజరైన ప్రజలకి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి.